మంత్రి కోమటిరెడ్డి చేసిన అభివృద్ధిపై మాట్లాడడానికి సిద్ధం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన అభివృద్ధి పనులపై ఎక్కడ మాట్లాడడానికైనా సిద్ధంగా ఉన్నట్టు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి అన్నారు. నేడు నల్లగొండ పట్టణంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయం సమీపంలో గల మున్సిపల్ పార్కులో లబ్ధిదారులకి మంజూరైన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నల్గొండ నియోజకవర్గంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన అభివృద్ధి బీఆర్ఎస్, బీజేపీ పార్టీ నాయకుల కళ్ళకి కనిపించడం లేదని విమర్శించారు. నల్గొండ నియోజకవర్గంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన అభివృద్ధి తప్ప ఎవరూ ఏమీ చేయలేదని స్పష్టం చేశారు. నియోజకవర్గంలో రోడ్లు, ట్రాన్స్ఫార్మర్లు, మెడికల్ కళాశాల, ఆర్డీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం, M G university, railway flyover, Nalgonda పట్టణంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్లన్నీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి హయాంలో జరిగిన అభివృద్ధి పనులేనని పేర్కొన్నారు. నియోజకవర్గంతో పాటు ఎన్నో సేవా కార్యక్రమాలకి కోమటిరెడ్డి బ్రదర్స్ బ్రాండ్ అంబాసిడర్ అని స్పష్టం చేశారు. కనీస రాజకీయ అవగాహన లేని, అభివృద్ధి గురించి తెలియని వారు మంత్రిని విమర్శిస్తే నాయకులం అవుతామని కలలుగంటున్నారని ఎద్దేవా చేశారు. ఇప్పటికే నల్లగొండ నియోజకవర్గంలో సుమారు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలతో వెయ్యి మంది లబ్ధిదారులకు చెక్కులు మంజూరు అయ్యాయని తెలిపారు. ఈ నెల ఏడున సీఎం రేవంత్ రెడ్డి నల్గొండ పట్టణంలో పర్యటించి కోట్లాది రూపాయలతో పలు అభివృద్ధి పనులకి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారని పేర్కొన్నారు. అనంతరం ఎన్జీ కళాశాలలో బహిరంగ సభ నిర్వహిస్తారని తెలిపారు. ఈ బహిరంగ సభని విజయవంతం చేయాలని ప్రజలకు, పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో Nalgonda municipal vice chairman Abbagoni Ramesh Goud, market committee chairman Jukuri Ramesh, Nalgonda, Tipparthi, Kanagal మాజీ జెడ్పీటీసీలు Vanguri Lakshmaiah, Pasham Ramreddy, Narsing Srinivas Goud, D C C B director Pasham Sampath Reddy, Kanagal మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గడ్డం అనూప్ రెడ్డి, చింతకుంట్ల రవీందర్ రెడ్డి, పలువురు కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని వారు అప్లై చేసిన ఆ చెక్కులను సీఎం ద్వారా అప్లికేషన్ పెట్టించి శాంక్షన్ చేయించిన మంత్రి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారు ఈరోజు చెక్కుల పంపిణీ కార్యక్రమం నిర్వహించాల్సిందిగా వారు రావాల్సి ఉండే కానీ సీఎం గారి ప్రోగ్రాం వల్ల వాళ్ళు ఈరోజు రాలేక ఇక్కడికి మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా నల్గొండ పట్టణాధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, తిప్పర్తి జెడ్పీటీసీ గారు పాషం రామరెడ్డి గారు, అదేవిధంగా జూకూరు రమేష్ గారు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు కనగల్లు అనూపన్న గారు, అదేవిధంగా నర్సింగ్ శ్రీనివాస్ గారు, పాశం సంపత్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి గారు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్, అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ అన్న నర్సింగ్ లక్ష్మయ్య గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా తెలియజేయడంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా చెక్కులు ఇచ్చి పంపించడం జరిగింది. అను అనివార్య కారణాల వల్ల చాలామంది ప్ర ప్రభుత్వ హాస్పిటళ్లలో ట్రీట్మెంట్ మంచిగా జరుగుతున్నా కూడా వాళ్ళకు అవగాహన లేమి వల్ల ప్రైవేట్ హాస్పిటల్లకు పోయి చాలా ఇబ్బందులకు కష్ట నష్టాలు కోర్చి అప్పులు చేసి ఈ ట్రీట్మెంట్ చేయించుకోవడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రభుత్వ హాస్పిటళ్లలో ముఖ్యంగా మన నల్గొండ పట్టణానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఇప్పటికే మెడికల్ కాలేజ్ కూడా శాంక్షన్ కావడంతో పెద్ద ఎత్తున డాక్టర్లు కూడా అవైలబిలిటీ ఉంది. ఇక్కడ స్పెషలైజేషన్ డాక్టర్లు కూడా అందుబాటులో ఉన్నారు కాబట్టి ఈ సౌకర్యాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగ సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ప్రైవేట్ హాస్పిటళ్లలో పోయి అప్పుల పాలయ్యే బదులు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి అన్ని సదుపాయాలను కూడా పట్టణ ప్రజలు, అదేవిధంగా నల్గొండ నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో చెక్కులకు చెక్కులు రావడానికి సహకరించినటువంటి మా ప్రీతమ నేత మంత్రివర్యులు ఆర్అండ్బి శాఖ మాత్యులు మరియు అదేవిధంగా సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రేపు ఏడో తారీఖు నాడు మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు నల్గొండ పర్యటనకు రాబోతా ఉన్నారు కాబట్టి నల్గొండ పర్యటనలో భాగంగా అనేక రకాల శంకుస్థాపనలు చేయబోతా ఉన్నారు, ప్రారంభోత్సవాలు చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా మెడికల్ కాలేజీని కూడా ప్రారంభించబోతున్నారు. అదేవిధంగా గ్రంథాలయానికి సంబంధించినటువంటి స్థలము మా నల్గొండ మున్సిపాలిటీ పక్కన ఉన్నటువంటి పాత టౌన్ హాల్ టౌన్ హాల్ ప్లేస్లో ఇవ్వడం జరిగింది. ఆ ప్లేస్లో శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా సెట్విన్ తరపున ఏర్పాటు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా దేవరకొండ రోడ్లో ఏర్పాటు చేయబోతా శంకుస్థాపన చేయబో ప్రారంభోత్సవం చేయబోతా ఉన్నారు. అదేవిధంగా నల్గొండ పట్టణంలో నూట తొమ్మిది కోట్ల రూపాయలతోటి నిర్మించబోతున్నటువంటి ఈ అండర్ గ్రౌండ్ మన స్టామ్ వాటర్ డ్రైన్స్ కానివ్వండి, అదేవిధంగా సీసీ రోడ్ల శంకుస్థాపన కూడా చేయబోతా ఉన్నారు. కాబట్టి నల్గొండ పట్టణానికి సంబంధించిన పెద్దలు ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. ఎందుకంటే మనం ఎంత ఎక్కువ మంది వచ్చి వారిని ఆశీర్వదిస్తే వారు అన్ని ఫండ్స్ మనకి వేయడానికి సుముఖత చూపిస్తారు. కాబట్టి మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. ప్రతి వార్డు నుంచి కూడా కనీసం వెయ్యి మంది వచ్చి నల్గొండ పట్ట పట్టణంలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆదరణను తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా మండలాలకు సంబంధించిన అందరూ కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పేసి.
మంత్రివర్యులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి కార్యాలయంలో నల్లగొండ నియోజకవర్గానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన నియోజకవర్గ పెద్దలు, పట్టణ బాధ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలోనే పేద ప్రజల పట్ల కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఉన్న అభిమానం, ప్రేమ ఏందో అనేది ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్ల ద్వారానే, చెక్కుల ద్వారా తెలియ తెలియవచ్చింది.
పిలుస్తుండు మోనన్న.
ఎందుకంటే ప్రత్యేకంగా దానికి ఒక కౌంటర్లు పెట్టి, మూడు కంప్యూటర్లు పెట్టి, దానికి ఒక ప్రక్రియ ప్రత్యేకంగా ఏర్పాటు చేసి సీఎం రిలీఫ్ ఫండ్లు రోజు నిరంతర ప్రక్రియగా కొనసాగుతూ వాటిని తీసుకొని కార్యాలయానికి పంపడమే కాకుండా తిరిగి వారికి చెక్కు చేరేంత వరకు పరిశీలిస్తూ, పర్యవేక్షిస్తూ అత్య అత్యధికంగా అమౌంట్ వచ్చే విధంగా మంత్రివర్యులు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారనే దానికి ఈ రోజు పంచిన చెక్కులే నిదర్శనం. అంతేకాకుండా సంవత్సరం మంత్రివర్యులు ప్రమాణ స్వీకారం చేసి సంవత్సరం కాలం గడిచింది. నిన్న ఏదో కొంతమంది నియోజకవర్గంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇచ్చిన హామీలను నెరవేర్చలేకపోతున్నారు అన్నట్టుగా ఏదో మేము ఈరోజు కొంత పేపర్లో చూడడం జరిగింది. కానీ బహిరంగ చర్చకు ఏదైనా ఉంటే వస్తే మేమందరం మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఇచ్చిన హామీలు ఎక్కడా, నెరవేర్చని హామీలు ఎక్కడా, మీకు అవగాహన ఉండి మాట్లాడుతున్నారా, అవగాహన లేక మాట్లాడుతున్నారా? రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి ఏంది? నలభై లక్షల కోట్లు, నలభై వేల కోట్లు బడ్జెట్ అప్పులు తెస్తే ముప్పై ఆరు వేల కోట్లు రుణాలు కట్టడానికే సరిపోతుంది ఈ రాష్ట్ర బడ్జెట్ పరిస్థితి. అయినా కానీ రాష్ట్రంలోనే అత్యధికంగా మన నియోజకవర్గానికి రోడ్లు, బ్రిడ్జీలు, గ్రామ గ్రామాన సందు సందులో ఎక్కడెక్కడ ఏ ఏ అవకాశాలు అవసరం ఉందో మనకందరికీ అవగాహన లేకపోయినా ఆయనకు పూర్తిగా అవగాహన ఉండి ప్రతిదీ సబ్ స్టేషన్ల కానించి మొదలు పెడితే, రోడ్ల కానించి మొదలు పెడితే, బ్రిడ్జిల కానించి మొదలు పెడితే, కాలేజీలు కావచ్చు, సొంత నిధులతో, ప్రభుత్వ నిధులతోటే కాకుండా సొంత నిధులతో నా నియోజకవర్గ ప్రజలకు ఏ ఏ అవసరం ఉన్నాయో అవన్నీ తీర్చుటలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి కంటే తర్వాత మన మంత్రి గారే ముందున్నారని చెప్పడానికి మేమే దాంట్లో అభ్యంతరం లేదు. మీరు అనవసరమైన మాటలు మాట్లాడితే సహించేది లేదు. అదేవిధంగా రేపు ఏడవ తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా మన నియోజకవర్గానికి వస్తున్న సందర్భంగా ఘన స్వాగతం పలికి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడానికి మంత్రివర్యులందరికీ మనం అందరం సహకరించాలని చెప్పి పేరు పేరున నియోజకవర్గ ప్రజలందరినీ కోరుతూ.
సీఎంఆర్ఎఫ్ చెక్ల పంపిణీ కార్యక్రమం పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, అలాగే మాజీ జెడ్పీటీసీలు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, అందరి పె- పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, మనందరికీ తెలుసు, సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇంతకుముందు పాశరామరెడ్డి గారు చెప్పినట్టు ఈ ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే దాదాపు రాజశేఖర్ గారితో పోటీపడి కోమటిరెడ్డి గారు అందరి మంది సాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా దాదాపు వెయ్యి చెక్కుల వరకు పంపిణీ చేయడం జరిగింది. మూడు నుంచి మూడున్నర కోట్లు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఎల్ఓసీలు అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎల్ఓసీ పెట్టడం జరుగుతుంది ఇబ్బంది ఉన్న వాళ్ళకి. ఇవన్నీ చేసుకుంటూ పోతున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు, బీజేపీ పార్టీ వాళ్ళకు కళ్ళు అవపడతలేవు. వాళ్ళు గత పది సంవత్సరాలు ఇక్కడ అధికారంలో ఉండి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు బీజేపీ వాళ్ళు ఒక్కొక్కటి మాట మాట్లాడలేరు. ఆ గతంలో మున్సిపల్ ఎలక్షన్ వాళ్ళు ఇద్దరు కలిసి పొత్తు పొత్తు ఉండి ఎలక్షన్లో పోటీ పాల్గొనడం జరిగింది. మున్సిపల్ ఎలక్షన్లో చైర్మన్ కార్యక్రమం పాల్గొన్నప్పుడు బీజేపీ ఇద్దరు కుమ్మక్కయ్యారని అందరూ తెలుసు. మళ్ళీ ప్రియతమ నాయకులు కోమటిరెడ్డి వెంకట గారు మన ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పుడు ఈ రోజు వరకు నిన్న రిజల్ట్ అంటే దాదాపు సంవత్సరం అయింది. ఈ సంవత్సరం కాలంలో ఎన్ని వర్కులు అంటే కోమటిరెడ్డి వచ్చిన మార్పు జరగలేదు ఇలాకాలను పెట్టిండు గతం నిన్న పాంప్లెట్ తీసి బీజేపీ వాళ్ళు. అంతకుముందుకేమో ఇరవై తొమ్మిది తారీఖు దివాస్ దీక్ష అని పెట్టుకొని వాళ్ళు ఏదో దీక్ష చేసి కేసీఆర్ తీసుకొస్తుండ్రు. ఆ తెలంగాణ వచ్చింది కేసీఆర్ వల్ల ఒక పాత్ర, అందులో కూడా ఆయన ఒక మెంబరే, ఆయనకు రెండు చేతులు రెండు కాళ్ళు రెండు కళ్ళే ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణలో నాలుగు కోట్ల మంది అందరు కలిస్తేనే తెలంగాణ వచ్చింది. ఆ రోజు ముఖ్యంగా పాత్ర వహించింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే. అదే కాట్కర్ సెంటర్లో మంత్రి పదవి వదిలిపెట్టి ఇదంతా మనం చెప్పాల్సిన అవసరం లేదు, నల్గొండ ప్రజలకు అందరూ తెలుసు కోమటిరెడ్డి వెంకట సార్ గురించి. కానీ ఇక్కడ ఒక ఏక ఏకనిరంజన్ ఒక ఎమ్మెల్యే ఒకటేసారి మళ్ళీ అవుతాడో కాదో, ఎమ్మెల్యే చేస్తే యాభై వచ్చినాయి, ఎంపీ చేస్తే ఇరవై ఐదు వచ్చినాయి, రేపు మళ్ళీ మళ్ళీ పోటీ చేస్తే మున్సిపాలిటీ చేస్తే వార్డు కౌన్సిల్ కూడా వస్తుందో రాదో, డిపాజిట్ వస్తుందో రాదో ఆయన మాట్లాడతాడు. ఇక కోమటిరెడ్డి వెంకట సార్ రాజకీయాలకు వచ్చినప్పుడు ఆయన నాలుగో తరగతి ఐదో తరగతి చదువుతుండు, ఆయన ఒకడు ఒక ఆయన బీజేపీ ఆయన ఆయన మాట్లాడతాడు. నిన్న ఒక పోస్టర్ రిలీజ్ చేసిండు. ఆయన పోయి ఆయన ఆయన నాలుగో ఐదో తరగతి చదువుతుండు, కోమటిరెడ్డి వెంకట సార్ గురించి తెలియదు రాజకీయాల్లో, ఆయన బీజేపీ అని మాట్లాడతాడు. ఇంకొక ఆయన మన ఇండిపెండెంట్ పోటీ చేసిన ఆయన, ఆయనకేం అంటే మాస్టర్ ప్లాన్ పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మాస్టర్ ప్లాన్ చేస్తే ఇప్పుడు మాస్టర్ ప్లాన్ కాలేదంటాడు. అంటే ఆయన భూముల కొరకు. ఇంకోటి అవుటర్ రింగ్ రోడ్ పడితే రింగ్ రోడ్ వేస్తే కోమటిరెడ్డి అనుచరులకు లాభం అవుతుంటాడు. అలా రైల్వేకి గతంలో ఎప్పుడో తీసుకున్నారు భూములు, నాకు తెలిసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో రైలు వచ్చింది నల్గొండ, నాకు గుర్తున్నంత నేను చిన్నపిల్లలు ఉన్నప్పుడు. అప్పుడు వచ్చినప్పుడు చూస్తే అప్పుడు రైలుకు ల్యాండ్ తీసుకుంటే ఇండ్లు పట్టాలు కూడా కొట్టొద్దని పోతాడు. రైల్వే కేంద్ర ప్రభుత్వం వాళ్ళదే ఉంది, వాళ్ళే ధర్నా చేస్తారు. అంటే అవగాహన లేని వాళ్ళందరూ రాజకీయాలు చేస్తుంటే ఒకసారి ఆలోచించుకోని చెప్తున్నా. ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కానీ, ఒక వ్యక్తి గురించి కామెంట్ చేసేటప్పుడు కానీ ఆ నాయకుడి గురించి మన గతంలో తెలుసుకోవాలి. కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే ఒక బ్రాండ్, వాళ్ళ పేరు చెప్తే మామూలు పిల్లలు కూడా గుర్తుపట్టే రోజు. ఇలా బీజేపీ జిల్లా ప్రెసిడెంట్ చేస్తారు, అసలు అడ్రస్ లేదు ఆయనకి. ఆ పిల్లానికి ఎందుకు ఇచ్చారంటే ఏదో నాలుగు రూపాయలు ఉన్నాయి ఖర్చు పెడతానే ఆ పిల్లాడికి ఇస్తే ఆ పిల్లాడిని ఏదో తోపు లీడర్ అనుకుంటాడు. అసలు బీజేపీ జై శ్రీరామ్ అనగానే హిందూ అయిపోడు, కాకుండా అలా గాలిలో టీఆర్ఎస్ అందరూ సగం వచ్చేసరికి బీజేపీ కొద్దిగా గుంజుకోగానే వాళ్ళు అటేసి క్రాస్ ఓటింగ్ ఏం చేస్తారంటే ఒక పార్టీ గెలవనప్పుడు వాళ్ళ పార్టీ ఇచ్చేది పోయిన వాళ్ళే పక్కనకి ఇద్దాం మేము గెలవదాం అనుకుంటాం. దాంట్లో బీజేపీ సెకండ్ వచ్చింది. ఎమ్మెల్యే ఎలక్షన్కి ఏడు వేలు వస్తే ఎంపీ వస్తే ఎలక్షన్కి వస్తారకే మాకు యాభై వేలు వచ్చినప్పుడు అది తాత్కాలికంగా మాత్రమే. మీ మేము ఛాలెంజ్ చేస్తున్నాం, మీరు జీవితాంతం కూడా ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలవడు.
నా నేను గుర్తు, నాకు యాభై ఏళ్ళు వచ్చినాయి, బీజేపీ ఏమైనా కౌన్సిల్కే పరిమితం, కౌన్సిలర్ల వరకే పరిమితం. గతంలో కృష్ణారెడ్డి గారి ఇమేజ్ మీద బీజేపీ మున్సిపల్ చైర్మన్ అయింది తప్ప ఆయన పార్టీ లేదు. పిల్లగాళ్ళ అందరికీ అవగాహన లేని అందరూ ఉన్నప్పుడు ఆ పార్టీలో పనిచేస్తున్నారు కూడా అర్థమవుతలేదు వాళ్ళకి. నా రిక్వెస్ట్ ఏంటంటే నల్గొండ కాన్స్టిట్యూన్సీ ప్రజలు కానీ, టౌన్ ప్రజలు కానీ, నల్గొండ నియోజకవర్గ ప్రజలందరికీ ఏంటంటే కోమటిరెడ్డి వెంకట గారి గురించి అవాకులు చవాకులు పెట్టిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి పేరు చెప్పినా వాళ్ళు తక్కువ చిన్న స్థాయి లీడర్లు, వాళ్ళు వాళ్ళు పెద్దోళ్ళు చేయదలుచుకోలేదు. గతంలో ఉన్న లీడర్ కానీ ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ వాళ్ళు చిన్న చిన్న పిల్లలు. ఒకరైనా ఒకసారి కౌన్సిలర్ గెలిచి ఆయన రేవంత్ రెడ్డి సాబ్ గురించి మాట్లాడుతున్నాం. ఆయన మాట్లాడితే ఆయన బీజేపీ ఉంటుంది, బీజేపీ అంటాడు, టీఆర్ఎస్ టీఆర్ఎస్ అంటారు, మళ్ళీ రెండు పార్టీ కాదు ఇంకో పార్టీకి చూస్తుండ్రు. అట్లాంటి గురించి మనం మాట్లాడుతూ వాళ్ళు కరెంటు పోలు పోయి తీసుకుపోయి ఆ మాట్లాడిన కరెంటు పోలు అమ్ముకుండు. కరెంటు డెవలప్మెంట్ చేసేటప్పుడు కరెంటు పోలు తీస్తారు కొన్ని, ఆ తీసినప్పుడు ఆ పోలు అమ్ముకున్నా కూడా రేవంత్ రెడ్డి సాబ్ గురించి మాట్లాడితే నేనేం చెప్పాలి, నాకు నాకు అర్థమవుతలేదు. అట్లాంటి వాళ్ళ గురించి మాట్లాడితే అవుటర్ రింగ్ రోడ్ అనేది మా మా నేను మాట్లాడినా బీజేపీ అంటే అవుటర్ మా స్వార్థం కొరకు వేస్తుండ్రు, కోమటిరెడ్డి వెంకటి అనుచరులు అంటున్నారు. మా నా భూమి ఇస్తా వాళ్ళు ఎవరు కావాలంటే, నాకు మిగిలిన భూమి ఉన్నది కదా, మూడు ఎకరాల భూమి ఉంది నాకు, నా భూమి నేను ఇవ్వడానికి రెడీ ఉన్నా, మార్కెట్ రేట్ కాకుండా గవర్నమెంట్ ఏ రేట్ అయితే ఇస్తుందో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, ఎవరైనా రావచ్చు, ఓపెన్గా ఇది చెప్తున్నా, భూములు పోతులు ఎవరైనా రావచ్చు, నా భూమి తీసుకోవచ్చు. నాకున్న డిసడ్వాంటేజ్ కూడా మీకు చెప్తున్నా, నా దాంట్లో ఫ్లైఓవర్ పడుతుంది పెద్దది, రైల్వే ఫ్లైఓవర్. నా భూమి అవపడాలంటే కనీసం ఒక నలభై ఫీట్ల హైట్తో వేస్తుంది ఫ్లైఓవర్. నలభై ఫీట్లు అంటే నా భూమి అవపడదు కింద చూసుకుంటే. అయినా నాకు బాధ లేదు, ఎందుకంటే ఎవరో వదులుకుంటే త్యాగం చేస్తేనే రోడ్డు పడితే డెవలప్మెంట్ అవుతుంది, అది కంపల్సరీ. మీకు ఎవరికైనా ఓపెన్ చెప్తున్నా, అనుచరులను నిన్న మాట్లాడినా చెప్తున్నా, నా భూమి నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఇంకో అనుచరునికి గురుస్వామి గురించి చెప్పింది నాకు తెలుసు, ఆయన భూమి లేదు, నల్గొండ కాన్సైనా ఎక్కడ ఎక్కడ భూమి కూడా లేదు ఆయనకు. ఇంక పుట్టి మాట్లాడుతున్నా ఆ పిల్లలకు తెలియదు, తెలియని గురించి మాట్లాడి వేస్ట్. మాస్టర్ ప్లాన్ అనే గురించి చెప్తున్నా, ఆయనకు అవగాహన లేదు. ఆయన భూమి కొనుక్కుండు, అది గ్రీన్ జోన్లో ఉంటే అది మూడు దాన్ని చేంజ్ చేసుకోవాలంటే సీఎం దగ్గర పోయి రావాలి. ఆ సీఎం దగ్గర పోయి పోలేక వీళ్ళకి అవగాహన లేక అది డబ్బులకు అమ్ముకోవాలి, రియల్ ఎస్టేట్ చేసేటప్పుడు అది తెలియదు ఆయనకు కొనేటప్పుడు భూమి. అది మా అత్తగారికి సంబంధించి ఊరు లేదా భూమి, అది గ్రీన్ అగ్రికల్చర్ జోన్ ఉంది, దాన్ని కూడా తీసేస్తారు. ఎందుకంటే ఇల్లు అవుతున్నాయి కాబట్టి చైర్మన్ గారికి చెప్పడం జరిగింది, వైస్ చైర్మన్ గారికి చెప్పడం జరిగింది, కమిషనర్ చెప్పడం జరిగింది. మర్రిగూడెం కానీ చెల్లపల్లి కానీ ఇక్కడ గతంలో దానికి దాని ఇండస్ట్రియల్ జోన్ పెట్టింది మా దగ్గర. ఇదంతా డెవలప్ ఏరియా. ఇండస్ట్రియల్ జోన్ చేసేటప్పుడు కొద్దిగా చూసి చేయమని చెప్పినాం. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ రోడ్లు కానీ డెవలప్ ఏరియాలో పబ్లిక్ ఇబ్బంది అవుతుందని చెప్పినప్పుడు వాళ్ళందరూ సూచన తీసుకొని పోతారు. మేము ఒకటే చెప్తున్నాం, మేము అందరూ అర్థం చేసుకొని చెప్తున్నాం. అలాగే సీఎం గారి బహిరంగ సభలు కూడా పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని ఈ సందర్భం కోరుకుంటూ మీ మీరందరూ ఈ సంవత్సర కాలంలో ఏం సాధించలేదు కానీ వెయ్యి కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు. వాళ్ళు ఇచ్చింది మూడు వేల కోట్లు ఇస్తే పదేళ్ళ ఒక సంవత్సరంలో వెయ్యి కోట్లు ఇచ్చింది. అంటే మనం అర్థం చెప్పి సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల మధ్యలో ఉన్నాయి ఎల్ఓసీలు కానీ. అంటే మేము చేసే పని, మా కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పని కూడా అర్థం చేసుకుని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమం నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు. Thank you.
Apply చేసిన సీఎం రిలీఫ్ ఫండ్ ఈరోజు రెండు కోట్ల నలభై నాలుగు లక్షల వరకు చెక్కులు చేయడం అనేది మూడు మండలాల పట్టణము. ఈ ఈ రెండు నెలల్లో యాభై నాలుగు లక్షల ఎల్ఓసీలు కూడా ఇప్పించారు. జరిగింది. సుమారు మూడు ఈ రెండు నెలలకే మూడు కోట్ల వరకు చెక్కులు ఇవి ఆరోగ్య సమస్యలు ఉన్న ప్రజలు ఏ నల్గొండ కాన్స్టిట్యూన్సీలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అందరికీ సీఎం రిలీఫ్ ఈరోజు అందరము మండల లీడర్లు అనుకోండి, టౌన్ లీడర్లము, ఇక్కడ ఉన్న అందరూ వైస్ చైర్మన్ అనుకోండి, టౌన్ ప్రెసిడెంట్, మూడు మండల పార్టీ అధ్యక్షులు, మాజీ జెడ్పీటీసీ, మాజీ ఎంపీపీలు. అలాగే రేపు రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ సెవెంత్ నాడు ఏదైతే ప్రజాప్రభుత్వం సీఎంగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం, గౌరవ మంత్రి గారు ఆ రోజు రోడ్డు భవన శాఖ మంత్రి ప్రమాణ స్వీకారం సంవత్సరం అయితే సంవత్సరం సందర్భంగా నల్గొండ పట్టణంలో ఎన్జీ కాలేజీలో బహిరంగ సభ ఉంది. అలాగే నల్గొండలో ఈ సంవత్సర కాలం మాకు ఇచ్చింది ఐదు ఐదు సంవత్సరాల మ్యాండేట్. ఈ సంవత్సర కాలం మూడున్నర నెలలు మాకు ఎలక్షన్ పోయింది, ఎలక్షన్ కోడ్లో పోయింది. ప్లస్ ఒక నెల మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్, నాలుగు నెలలు పోయింది. మేము చేసిన నేను మీ చేసిన ఏ పనులు అనేది కళ్ళకు కనిపిస్తలేవు. రెండు వందల పదహారు కోట్లు నల్గొండ పట్టణం అండర్ గ్రౌండ్ నడుస్తుంది. సుమారు ప ఈరోజు పన్నెండో వార్డు, పన్నెండు వార్డుల వర్క్ నడుస్తుంది. పది ట్యాంకులు మే వరకు మేము పూర్తి చేయగలుగుతాం. ఒక్కొక్క ట్యాంకు మూడు నుంచి నాలుగు కోట్లు. అలాగే శివారు గ్రామ పంచాయతీలు ఐదు గ్రామ ఏదైతే మెర్జ్ అయిన పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు కొద్దిగా వేసాగింది. మొత్తం పదహారు కిలోమీటర్ సీసీ రోడ్లు వేయడం జరిగింది. ఇంకా వీటికి నిధులు సరిపోలేదు సార్. గౌరవ సీఎం గారు ఒప్పించి నూట తొమ్మిది కోట్లు టెండర్ పదహారు తారీఖున అయిపోతుంది, క్లోజ్ అవుతుంది. దానికి ఫౌండేషన్ కూడా రేపు సీఎం గారు ఫౌండేషన్ వేస్తున్నారు. అలాగే పట్టణంలో స్కిల్ డెవలప్మెంట్ అంటే ఈరోజు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేని వాళ్ళకు నైపుణ్యం దానికోసం ఐటీలో ఇరవై ఐదు కోట్లు. అలాగే సెట్విన్ ద్వారా ప్రైవేట్ అండ్ ప్రభుత్వ దానికి సెట్విన్ వాళ్ళంటే వాళ్ళే ఎంప్లాయ్మెంట్ ఇస్తారు. అది బిల్డింగ్ ఇప్పుడు రైతు బజార్ దగ్గర ఉంది, అది కూడా సీఎం గారు రేపు ఓపెన్ చేస్తున్నారు. మెడికల్ కాలేజ్ ఓపెన్ చేస్తున్నారు. నర్సింగ్ కాలేజు నలభై కోట్లు. వాళ్ళు రెండు వేల పద్నాలుగు నిమిషంగా నల్గొండ మాస్టర్ ప్లాన్ అనేది రెండు వేల పద్నాలుగులో పైలట్ ప్లాన్ సెలెక్ట్ అయింది. పదేళ్ళ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇంతవరకు దాన్ని ముందుకు పోలే. మేము ఆరు నెలల ఈ డిసెంబర్ ఎండింగ్ జనవరి మాస్టర్ ప్లాన్ నల్గొండ పట్టణ మాస్టర్ పూర్తి చేస్తాం. ఏ ఏ పట్టణానికైనా మాస్టర్ ప్లాన్ అంటే అవగాహన లేని నాయకులు చెప్తున్నా, పంతొమ్మిది వందల ఎనభై నల్గొండ మున్సిపల్ అప్పుడు మెర్జెస్ లేవు, ఇరవై ఏళ్ళకు ఒకసారి చేస్తారు, అంటే మళ్ళీ మూడు నాలుగు ఏళ్ళు పడుతుంది చేస్తాను. మా ప్రభుత్వం లేదు అప్పుడు. అయినా వచ్చిన సంవత్సరంలో ప్రజలు ఇబ్బంది పెట్టకుండా మాస్టర్ ప్లాన్ పూర్తి చేయడం జరుగుతుంది. కొంతమంది నాయకులు వాళ్ళకి తెలియదు, పెద్ద మనిషిని అంటే మేము పెద్దోళ్ళం అవుతారని. మొదలు రాజకీయాల్లో రోజు పొద్దున్నే లేచి వాడిని ఇబ్బంది పెట్టి ఆ కబ్జాలు చేసి ఈ కబ్జాలకు చేసిన వాళ్ళకి చెప్తున్నాం. నల్గొండల మంత్రి గారు ఇరవై ఆరు సబ్స్టేషన్లు ఆయన ఉన్నది రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పదకొండు వరకే ప్రభుత్వాలు ఉన్నది. మిగతా జీవితం అంతా ప్రతిపక్షం. ఈ సంవత్సరంతో ఎనిమిదో ఏడు ఆయన ఎనిమిదేళ్ళ నల్గొండ పట్టణం ఎంఆర్ ఆఫీస్ కట్టింది ఎవరు మీ అందరూ తెలుసు, వెంకరెడ్డి గారు. ఆర్డీఓ ఆఫీస్ కట్టింది వెంకరెడ్డి గారే. ఉమేష్ జీ గారు బిల్డింగ్లు ప్రతి ఫౌండే ప్రతి కాలేజు కోర్టు బిల్డింగు, జిల్లా పరిషత్ రైల్వే ఫ్లైఓవర్, ఎల్లాంల ప్రాజెక్ట్, శ్రీశైలం ఏదైతే ఆయనే ప్రారంభ ఆయనే శంకుస్థాపన చేసిన దానికి తొంభై కోట్లు ఇవ్వలేక ఈరోజు కర్నూలు నల్గొండకు నాలుగు లిఫ్ట్లు తెచ్చారు. మూడు వందల ఎనభై కోట్ల ఆర్అండ్బి రోడ్డు నడుస్తుంది, తొంభై కోట్ల పిఆర్ రోడ్డు నడుస్తుంది ఇప్పుడు నల్గొండ. యూనివర్సిటీ తెచ్చింది ఎవరు? బైపాస్. ఆ బైపాస్ పానగల్ నుంచి వస్తే ఎస్ఎల్బిసి దగ్గర ఆగుతుంది. అదే ఎస్ఎల్బిసి కాంచంగా మళ్ళీ అద్దంకి దుప్పలపల్లి వరకు తన ఆర్అండ్బి నిధులతోటి అది కూడా మన డిపిఆర్ రెడీ అవుతుంది. అలాగే నల్గొండ నల్గొండ పట్టణానికి తలమానికమైన తస్సాబ్ దర్గా, బ్రహ్మగారు కూడా వీటికి కూడా త్వరలో ఘాట్ రోడ్డు శాంక్షన్ చేసింది. మంచి మాట్లాడంత ఇంకా రాలే వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళు ఏదో ఉన్నారని మాట్లాడుతున్నారు, ఉండి కోసం మాట్లాడుతున్నారు. మేము మా మంత్రి గారు ఫోటో పెట్టుకొని నల్గొండ మున్సిపాలిటీ కానీ రెండు జెడ్పీటీసీ కానీ మాట్లాడిపోయి నల్గొండ టౌన్లో సార్ ఫోటో పెట్టుకెళ్ళినాం. మేము ఆయనే వచ్చి నిలబడితే వాళ్ళ పరిస్థితి ఏంది? నల్గొండ వారి వెంకరెడ్డి గారు వేసిన బీటీ సీసీ రోడ్లు, బీటీ రోడ్లు ఇవన్నీ ఆయన వాడేసినాయి. వాళ్ళు సొంతం కట్టిన చెర్లపల్లి పార్క్ ఓపెన్ చేసుకొని వాళ్ళు వాళ్ళు కూడా పెద్ద మాట్లాడతారు. వాళ్ళు ఎక్కడ మటన్ మార్కెట్ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి సోయి లేదు, ఏదో నిధులు ఇచ్చినాను. మీరు బ్రిడ్జ్ కడుతున్నారు ఇప్పుడు పని కూడా భయపడుతుంది. ఏం రోడ్ అది? నామ్ రోడ్డు అద్దంకి. ఎవరు చేయాలి రోడ్డు? టోల్ గేట్ వేస్తే వాళ్ళు చేయాలి. గవర్నమెంట్ పెట్టి దాన్ని దాని బడ్జెట్ చేసి ఈరోజు ఎంత ఇబ్బంది అవుతుంది. మెడికల్ కాలేజ్ సగం ఎందుకు కాలే? నల్గొండ హాస్పిటల్ నాలుగు వందల బెడ్ చేయించింది వెంకరెడ్డి గారు. ప్రతి బిల్డింగ్ కట్టింది. ఓన్లీ సెమినార్లో ఒక రేగుల రూమ్ తప్పించి వాళ్ళు కట్టిన ఒక బిల్డింగ్ లేదాడ. ప్రతిదీ వెంకరెడ్డి గారు సార్ పీరియడ్లో జరిగింది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, రేపు జరిగే వాళ్ళని గురించి మేము పెద్ద పట్టించుకోవాలి, ఎక్కువ మాట్లాడిన పేరు ఉచ్చరించిన మాకు పెద్దవాళ్ళని చేయదలుచుకున్న వాళ్ళని వాళ్ళు ఒరుతూనే ఉంటారు. మా మా పని మేము చేసుకుంటూ పోతుంటాం. రేపు ఏడో తారీఖు జరిగే గౌరవ రేవంత్ రెడ్డి గారు జరిగే సభకు అన్ని మండలాలు మా పట్టణం నుంచి అందరూ భారీ ఎత్తున తరలిరాలని ప్రజలను కోరుకుంటున్నాం. ఈ పత్రికా సమావేశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.